Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయేటటువంటి శుభవార్త అయితే ప్రకటించారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి శుభవార్త ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పథకాల పరంగా కానివ్వచ్చు, అలాగే ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ కంపల్సరీగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం నుండి కూడా మన యొక్క ఏపీకి సంబంధించి ప్రజలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. ఇక దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారో మీకు క్లారిటీగా చదివి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇక్కడ చూసుకున్నట్లయితే 24 నుండి ఆధార్ స్పెషల్ శిబిరాలు అని చెప్పేసి టైటిల్తో మనకు నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ నెల అనగా ఫిబ్రవరి 24వ తేదీ నుండి ఫిబ్రవరి 28వ తేదీ వరకు అన్ని జిల్లాల్లోని ఆధార్ నమోదుకు ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేస్తున్నట్లు మనకైతే ప్రభుత్వం అయితే చెబుతాం అయితే జరిగింది. ఈ మేరకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కలెక్టర్లు, గ్రామ మరియు వార్డు సచివాలయ శాఖ కార్యదర్శి శివప్రసాద్ సూచించారు. 6 ఏళ్లలోపు చిన్నారులు పేర్లతో కొత్తగా ఆధార్ నమోదు, అలాగే పాత వాటికి సంబంధించి మార్పులకు ఏర్పాట్లు చేయాలనున్నారు. సో కాగా రాష్ట్రంలో 6 ఏళ్లలోపు మనకు 8.53 లక్షల మంది అయితే ఉన్నట్టుగా ఇక్కడైతే ప్రభుత్వం గుర్తించారు. ఆ పైబడిన వారికి సంబంధించి 42.10 లక్షల వరకు మనకేంటంటే ఆధార్ అప్డేట్లు నమోదు పెండింగ్లో అయితే ఉన్నట్టుగా కూడా చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 6 ఏళ్ల లోపు వయసు కలిగిన చిన్నారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి కొత్త ఆధార్ కార్డులు మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే మీకు ఒకవేళ మీ యొక్క ఆధార్ కార్డు 10 సంవత్సరాలు గడిచి ఉంటే కనుక, కంప్లీట్ అయి ఉంటే అలాంటి వాళ్ళు తప్పనిసరిగా అప్డేట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డులో మీ యొక్క పేరు కానివ్వచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కానివ్వచ్చు, మీ యొక్క అడ్రస్ కానివ్వచ్చు, ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశంలో నివసిస్తున్న వారు వారి అడ్రస్ అనేది ముందు ఎక్కడైతే నివసిస్తున్నారో ఆ అడ్రస్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడైతే ఉన్నారో ఆ అడ్రస్ను వీళ్ళు చేంజ్ చేసుకోవాలి కాబట్టి అలాంటి వాళ్ళకు కూడా ఇది మంచి అవకాశం. మనకు ఈ నెల 24వ తేదీ అనగా ఫిబ్రవరి 24 నుండి 28వ తేదీ వరకు ఆధార్ శిబిరాలు అయితే మనకు గ్రామ మరియు వార్డు సచివాలయంలో నిర్వహిస్తారు. సో తప్పనిసరిగా మీరు ఆ శిబిరాలకు వెళ్ళి అక్కడ మీరు దీనికి సంబంధించి కరెక్షన్ చేసుకునే వాళ్ళు కరెక్షన్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ పిల్లలు 6 సంవత్సరాలు నిండి ఉంటే కనుక వారికి కొత్త ఆధార్ కార్డు చేయడము, అలాగే కొంతమంది ఏంటంటే అప్డేషన్ అనేది కూడా చాలామంది 42.10 లక్షల మంది మనకి ఏంటంటే ఆధార్ అప్డేట్ ఇంకా చేసుకోలేదని చెప్పేసి ఏపీ ప్రభుత్వం గుర్తించారు. అలాంటి వాళ్ళు కూడా తప్పనిసరిగా అప్డేషన్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇదండి మనకు ఆధార్ కార్డులకు సంబంధించి మనకు అదిరిపోయేటటువంటి 3 శుభవార్తలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.